నిన్నటి రోజున గౌరవ మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులైనటువంటి కేటీ రామారావు గారు దిక్కుమాలిన కాంగ్రెసు, దిక్కుమాలిన ప్రభుత్వం, బుర్రలేని ముఖ్యమంత్రి అని సంబోధించడం జరిగింది. అసలు మీరు పేపర్ చూస్తురా, టీవీ చూస్తురా అర్థం కావడం లేదు. ఒక భారతదేశం లోపల అత్యున్నతమైనటువంటి నీతి ఆయోగ్ అనే సంస్థ మొన్న వచ్చినప్పుడు గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించడం జరిగింది. ముందు చూపుతో చేస్తున్నటువంటి ప్రణాళికలు అద్భుతంగా ఉన్నవని వారు చెప్పడం జరిగింది. అది మీరు వింటలేరా, చూస్తలేరా? ఇంకొకటి, నేతన్నల గురించి నేను బతుకమ్మ చీరలు ఇచ్చిన అంటున్నారు. అంటే మీరు వచ్చినప్పటి నుంచే సిరిసిల్ల లోపల ఈ వ్యవహారం వ్యవస్థ ఉందా? అంతకుముందు పద్మశాలి సోదరులు బ్రతకలేదా? వాళ్ళ యొక్క జీవితాలు అద్భుతంగా ఉన్నటువంటి రోజులలో మీ స్వార్థం కొరకు, కొందరి యొక్క కమిషన్ల కొరకు బతుకమ్మ చీరలు తెచ్చినటువంటి వ్యవస్థ మీది. మీరే ఒప్పుకున్నారు సూరత్ నుంచి తెప్పించి అమ్మినామని, పంచినామని చెప్పి. మళ్ళీ మీరే దాని గురించి మాట్లాడతారు. మీరు 4 సార్లు మా నాయకుడు ఓడిపోయిన అంటారు. 4 సార్లు ఓడిపోతే మీరు కూడా ఒకసారి ఓడిపోయిన మొన్ననే కామారెడ్డిలో. మరి ఇన్నిసార్లు ఇన్ని గొప్ప గొప్ప పనులు చేసిన ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు చేసినటువంటి వ్యక్తి కామారెడ్డిలో ఎమ్మెల్యేకి ఓడిపోవడం జరిగింది. అదాన్ని మర్చిపోయి మా నాయకుడు ఓడిపోయిన దాని గురించి పట్టుకోవడం ఏంటి? అవును, ఈరోజు మా యొక్క ప్రభుత్వం లోపల ప్రభుత్వాధికారులు, ప్రభుత్వం స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నారు. వారి యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు అదేవిధంగా. కానీ మీకు ఇంతకుముందు మీరున్నప్పుడు వారందరినీ తొత్తులుగా మార్చి మీ కనుసన్నలో పెట్టుకొని ఇతరుల పని చేయకుండా మీరు చేసినటువంటి వ్యవస్థ మీకు అప్పుడు గిట్టుబాటు అయితే లేదు మీకు. కాబట్టి మీరు మా అధికారులను కానీ, మా నాయకుడు 4 సార్లు ఓడిపోయిన పదాన్ని కానీ మాట్లాడడం సరైనది కాదు. మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఉండి ప్రస్తుతం సిరిసిల్లలో జరుగుతున్నటువంటి వ్యవస్థ గురించి, చేనేత సోదరుల గురించి వ్యవస్థ ఎట్లా చేయాలని చెప్పి చర్చించుకుంటూ ముఖ్యమంత్రి గారితో అనునిత్యము దాని గురించి సంప్రదిస్తూ ఉన్నారు. అతి త్వరలోనే నూలు డిపో కూడా రానున్నది. మా ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో ఒకసారి కావూరి సాంబశివరావు రావడం జరిగింది. అదే అనుగుణంగా త్వరలో అంటే కొద్ది మాసాల లోపలే నూలు డిపోలు కూడా పెట్టి మధ్యతరగతి కార్మికులకు, నేతన్నలకు ఉపాధి గురించి కల్పించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఇంకొకసారి మా నాయకులపైన కానీ, ప్రభుత్వం పైన, ప్రభుత్వ అధికారులపైన కానీ మితిమీరి మాట్లాడవద్దని కోరుతా ఉన్నాను.
సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నా. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సిరిసిల్లలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది వాస్తవం. చాలా గొప్ప నాయకుడు. తెలంగాణ పోరాటంలో మొదటి ఒక మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి సిరిసిల్లలో ఒక విగ్రహం పెట్టడానికి కూడా పోరాటం ద్వారానే సాధించుకొని విగ్రహం పెట్టుకున్నాం. గతంలో తెలంగాణ పోరాటంలో అతడు బతుకుండగానే అతని ఆత్మ విధంగా వివరించినటువంటి వ్యక్తులు ఈరోజు జయంతి కార్యక్రమంలో ముందుండి మేము ఫ్లెక్స్ కడతాం, మేము ఫ్లెక్స్ కడతాం, బతుకున్న మనిషిని ఆత్మ క్షోభించేటట్టు చేసి చనిపోయిన తర్వాత మీరు ఫ్లెక్సీలు కడితే లాభమే ఉన్నది. స్మరించుకోవాలి, ఆయన ఆశయ సాధనలో మీరు పాలు పంచుకోవాలి తప్ప ఏదో షోపుటప్పు ఫ్లెక్సీలు కట్టి చేయంగానే కాదు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన జయంతి కార్యక్రమాన్ని కూడా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా జరుపుకున్నాం. వారిని ఎప్పటికైనా స్మరించుకుంటాం. వారి ఆశయ సాధన కోసం కూడా మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నిరంతరం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేటీఆర్ గారు ఇంకొకసారి ప్రెస్ మీట్ పెడితే మా రేవంత్ రెడ్డి గారిని, మా మహేందర్ రెడ్డి అన్న గారిని ఇంకొకసారి విమర్శించొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
కేటీఆర్ గారు నిన్నటి రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరియు కేకే మహేందర్ గారిని వీళ్ళందరూ విమర్శించడు ఇది పద్ధతి కాదు. ఎందుకంటే నీవు బతుకమ్మ చీరలతోని ఒక 10 మంది చేతులను బతికించినావు. 10 మంది బాగుపడరు తప్ప ఏ ఆసాములు ఏ కార్మికులు బాగుపడేది లేదు. ఈరోజు మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం శాశ్వత పరిష్కారం. అంతకుముందు గతంలో సుతా వైఎస్ రాజశేఖర ఉండగానే ఇక కార్మికులకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి దాదాపు 13,000 అంత్యోదయ కార్డులు ఇచ్చి ఇక్కడ ప్రజలను ఆదుకోవడానికి ప్రయత్నం చేసిండు, ఇక్కడ కార్మికులు ఆదుకోవడానికి ప్రయత్నం చేసిండు తప్ప ఇక్కడ ప్రజలకు ఏదైతే మంచిగా ఉంటుందో ఆలోచించండి తప్ప మీరు వచ్చిన తర్వాత బతుకమ్మ చీరల పేరుతోని ఈ సిరిసిల్లని మొత్తం బస్టు పట్టించిండ్రు. గతంలో పాలిస్టర్ మంచిగా నడుస్తుండే, కాటన్ మంచిగా నడుస్తుండే, కాటన్తోని ఒక దాదాపు సైజింగులు కానీ డైయింగులు కానీ నడుస్తుండే. మీరు వచ్చిన తర్వాత డైయింగులు అనేటివి మాయమైపోయినాయి, కాటన్ అనేది మాయమైపోయింది, పాలిస్టర్ అనేది మాయమైపోయింది, ఎటో పోయినాయి అన్నీ. తర్వాత ఇక్కడ ప్రజలు మొత్తం బతుకమ్మ చీరలు సంవత్సరానికి 3 నెలలు ఇచ్చి బతుకమ్మ చీరలు బతకాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు మా సీఎం గారు, మా రేవంత్ రెడ్డి గారు శాశ్వత పరిష్కారం కోసం సిరిసిల్ల ప్రజలకు శాస్త్రం ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఇది నిరంతరం ఇక్కడ కార్మికులకు కానీ ఆసాములకు కానీ సేట్లకు కానీ అందరికీ నిరంతరం పని కల్పించాలనే ఉద్దేశం కొద్దీ రానున్న కాలంలో ఈ ఒక సంవత్సరం మా ప్రతి మహిళా సంఘాలకు మహిళలకు 2 చీరలు చొప్పున సంవత్సరం పొద్దు పని కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. రానున్న కాలంలో అది జరుగుతుంది. ఈ సిరిసిల్ల ప్రజలు కానీ, సిరిసిల్ల కార్మికులు కానీ అందరు సుతా బాగుపడతారు, అందరు చేస్తారు. ఇలా మా కేకే మహేందర్ గారి కృషి బాగున్నది. ఈరోజు కేకే మహేందర్ రెడ్డి ఓడిపోయింది కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. కానీ ఇంకా గెలిస్తే మాత్రం ఈ రోజు అయితే మొన్న మొన్న అవుతుండే. మీరు చేయకుండా కళ్ళల్లో కట్టబెట్టకుండా ఇది విమర్శించకుండా ఏ పని కానితలో కేటీఆర్ ఖబర్దార్. ఇక ముందు కేకే మహేందర్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ ఏమన్నా అంటే నిన్ను సిరిసిల్ల తిరగకుండా చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా.
నిన్న సిరిసిల్ల వచ్చి పద్మశాలీలను ఉద్యమాల వైపు మీరు వెళ్ళండి, ఉద్యమాలు చేయండి అన్నారు. 15 రోజులు సిరిసిల్లలో ఉద్యమం చేసినప్పుడు కేటీఆర్కు సోయలేదా? వచ్చి చూసిండా, మద్దతు తెలిపిండా? కనీసం ఒక్కరోజు కూడా ఆ ధర్నాలు కానీ బంద్లు కానీ పాల్గొనలే. తాను ఏసీ రూమ్లో ఉండి ఈరోజు ఉద్యమాలు చేయండి అని చెప్తుండు. హైదరాబాద్ పోయిన కార్మికులను కూడా కనీసం గౌరవంగా మద్దతుగా కూడా పాల్గొనలే. లాస్ట్కు చిట్ట చివరి సిరిసిల్ల ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే అసెంబ్లీలో కూడా చేనేత ప్రజలు ఇట్లా కొట్టుముట్టాడుతుండ్రు, ఇట్లా చనిపోతుర్రు, వాళ్ళ గురించి అసెంబ్లీలో నీకు వేదికనిస్తే ఆ వేదిక మీద మాట్లాడకుండా ఇక్కడ వచ్చి ప్రజల్ని కేవలం ఓట్లు దండుకోవడానికి, రెచ్చగొట్టడానికి ఈరోజు నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు. ఈరోజు ప్రజాక్షేత్రంలో ఉండి కేకే మహేందర్ రెడ్డి గారు పోరాటం చేస్తుర్రు. ప్రజా సమస్యల గురించి ఈ ప్రభుత్వంకు దృష్టికి తీసుకుపోతుండ్రు. దీన్ని ఓర్చుకోలేకుండా ఈరోజు ఉద్యమాలను చేయండి, ఇవి చేయండి అని ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు దండుకోవడానికే కేటీఆర్ గారు ఉన్నారు. ఇకనైనా పద్ధతి మార్చుకోండి, ప్రజల పక్షంలో ఉండి పోరాటం చేయండి, ఉచితంగా నోరుతో పారేసుకోకండి.